నీ భక్తి జీవితము, నీ ప్రార్థన జీవితము, దేవుని కొరకైనటువంటి ఆశ, దేవుని కొరకైనటువంటి ఆత్మీయ స్థితిని అనేకులు ఈరోజు విమర్శిస్తూ ఉన్నారా? ఎంతమంది ఎన్ని రకాలుగా నీ భక్తి జీవితాన్ని గురించి, నీ ప్రార్థనా జీవితాన్ని గురించి కానీ నీ విమర్శించినప్పటికీ నీవు కృంగిపోవలసినటువంటి అవసరత లేదు. ఈరోజు నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నువ్వు భక్తి చేస్తూ ఉండగా, దేవుని చిత్తము నీ జీవితంలో నెరవేర్చబడడానికి నువ్వు ఈ లోకములో భక్తి జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు, ఈరోజు మనుషులు నిన్ను విమర్శిస్తున్నప్పటికీ నువ్వు భయపడనక్కర్లా, కృంగిపోనక్కర్లా. ఎందుకనంటే నాడు నోవాహు కాలములో కూడా నోవాహు దేవుని చిత్తము నోవాహుకు తెలియజేసినప్పుడు, నోవాహు కూడా దేవుని చిత్తములో, దేవుని ప్రణాళికలో ఓడను సిద్ధము చేస్తున్నప్పుడు అనేకులు నోవాహును కూడా చూచి విమర్శించారు. అనేకులు నోవాహును చూచి నోవాహు యొక్క దేవుని చిత్తము జరిగిస్తున్నప్పుడు అనేకులు హేళన చేశారు. కానీ ఆ రోజు నోవాహు చేస్తున్నటువంటి పనిని, నోవాహు చేస్తున్నటువంటి భక్తి దేవుని చిత్తానికి నెరవేరుస్తున్నటువంటి క్రమంలో అనేక రీతిలుగా విమర్శించబడ్డాడు. కానీ ఒకరోజు జలప్రలయములో ఆ మనుషులు విమర్శించినటువంటి విమర్శనలకు అతడు కృంగిపోయి నోవాహు ఓడను కట్టడం ఆపలేదు. కానీ దేవుని చిత్త ప్రకారముగా ఆ పనిని పూర్తి చేసినప్పుడు ఒక మహా జలప్రలయము నుండి నోవాహు కుటుంబము, నోవాహు యొక్క సంతతి ఆ రోజు రక్షింపబడడానికి కారణమైంది. ఈరోజు ఈ మాటలు వింటున్నటువంటి దేవుని జనాంగమా, మీరు కూడా మీ భక్తి విశ్వాస జీవితంలో, మీ ఆత్మీయ జీవితంలో మీరు చేస్తున్నటువంటి భక్తిని చూచి ఎవరు ఎన్ని రకాలుగా విమర్శించినప్పటికీ మీ భక్తి జీవితాన్ని కోల్పోవద్దు, మీ ఆత్మీయ జీవితాన్ని కోల్పోవద్దు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ భక్తి జీవితాన్ని దేవుడు విమర్శించినటువంటి ప్రజల మధ్యలో దేవుడు ప్రశంసించబడే వారిగా దేవుడు మిమ్మల్ని నిలబెడతాడు.